హలో అందరికీ, welcome back to our channel. ఈ వీడియో ఏంటంటే మా ఆడపడుచు వాళ్ళ బాబుకి పుట్టు వెంట్రుకలు తీయించడానికి గంగపురం వెళ్తున్నాం. ఆ వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి. గుడికి వెళ్ళే ముందు అయితే ఊర్లలో కంపల్సరీ చాంపి చల్లాల్సింది, ఎందుకంటే ఇంట్లో పూజ చేసుకొని కదా గుడికి వెళ్తాం. అందుకోసం అయితే మార్నింగ్ లేవంగానే అయితే చాంపి చల్లుతుంది మా అక్క, నేనైతే వీడియో తీస్తున్నాను.
వాటర్ పోసుకోవాలి. ఇది చాలా హెల్దీ అండి. క్రిములు కీటకాలు అనేవి రావండి.
అమ్మో పాటం చదువు. అగో వెనకాలైతే మా మరిది వాటర్ తీసుకొచ్చి ఇస్తున్నాడు.
అయిపోయిన కొద్దీ ఇలా పోసుకోవాలి. ఇక పెండ ఇలా తెచ్చి పెట్టుకోవాలి. పేడ ఇలా తీసుకోవాలి.
చూడండి.
ఇలా కలిసి కట్టుగా చేసుకుంటాం పనులను.
ఇంకా ఫ్రెండ్స్, మా చిట్టి తల్లి అయితే ఇక్కడ మేకతో ఆడుకుంటుంది. అమ్మో మేక అనొద్దేమో, అది ఫీల్ అయిద్దేమో తెలిస్తే దాని, ఎందుకంటే దాని పేరు అయితే మేము ముద్దుగా చిట్టి అని పిలుచుకుంటాం. ఇదేంటో మరి గడ్డి తినదు, కురుకురేలు చిప్స్ అన్నం అవి పెడితే తింటుంది, గడ్డి మాత్రం అస్సలు తినదు.
ఇంకో బిస్కెట్ ఎటంటే పెట్టు దానికి. బిస్కెట్ పెడతావా?
బిస్కెట్ పెట్టు, నీ బిస్కెట్ ఏది చూపి.
తిన్నది ఆల్రెడీ, తిన్నది
అయ్యో అమ్మో,
ఆల్రెడీ తిన్నదా?
ఏంది? ఈ క్లిప్ అయితే గుడికి వెళ్ళే ముందు పిల్లలు బయటికి తీసుకెళ్తున్నామంటే ఎక్కడికి అని కూడా వాళ్ళకి తెలియదు, అంత హ్యాపీగా ఉంటారు బయటికి అంటే చాలు.
Hi friends, welcome to Trends and Plus. Welcome to Trends and Plus. ఈరోజు మా వీడియో
ఇక్కడైతే మా ఆడపడుచు వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. మా అత్తమ్మ మా మామయ్య వాళ్ళు అయితే ముందే వెళ్ళిపోయారు గుడి దగ్గరికి. మా ఆడపడుచు వాళ్ళతో పాటు మేము కూడా వెళ్దాం అనేసి వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ ఇంటి నుంచి వెళ్ళి వస్తున్నారు, మేము మా ఇంటి నుంచి వెళ్ళి వెళ్ళినాం కాబట్టి.
ఎండ బాగా ఉందని ఇక్కడ కూర్చున్నాము.
తుమ్ముతుందిరా మళ్ళా కానీ.
అట్లా వేస్ట్. ఫైనల్గా అయితే మా ఆడపడుచు వాళ్ళు వచ్చిర్రు, వాళ్ళు మేము కలిపి వెళ్తున్నాం. ఇక్కడ చూపించేది ఉదండపూర్ డ్యామ్. తనే మా ఆడబిడ్డ.
తల్లి అదే మీకు నేను పెట్టుకుంటా.
కంపెనీలు ఉన్నట్లు ఫైనల్గా అయితే గుడి దగ్గరికి వచ్చినాం. గుడి ఎంట్రన్స్ ఇదైతే ఇదే కమాన్. లోపలికి అయితే వెళ్ళిపోతున్నాం అందరం కలిసి. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం. లోపలికి వెళ్ళిన వెంబడి అయితే గుండు గీయించే సత్రం దగ్గరికి అయితే వెళ్ళినాము. గుండు గీకించే సత్రం అయితే గుడి వెనకాల సైడ్లో ఉంది, అక్కడికైతే వెళ్తున్నాం.
గుడి పక్కలే ఒక స్తంభం ఉంటుంది, అది ఎవరికైనా తెలుసా? ఆ స్తంభం లేవాలంటే మన మనసులో ఉన్న కోరికలు అయితే నెరవేరేటట్టు అయితే ఆ స్తంభం లేస్తుందంట. మా ఆయన అయితే నాతోటి అయితే లేదు అనేసి అయితే రిటర్న్ వచ్చేయండు. అది ఎంతవరకు నిజం కామెంట్ చేయండి. ఇతనే మా అల్లుడు. చూస్తున్నా గుండె గీస్తురా అని అందరినీ. తనైతే మా బావ ఫస్ట్ ఐదు కత్తెలు మేనమామతో కట్ చేయిస్తారు కాబట్టి మా బావ అయితే కట్ ఐదు కత్తెలు కట్ చేసి ఇచ్చిన తర్వాత గుండు గీసేటాయన అయితే మొత్తం గుండు కంప్లీట్ చేసేసిండు.
అట్లా కత్తెర దూరం పెట్టు. ఒకటి ఆడాడ చుట్టుముట్టు ఒక ఐదు కట్ చేయి.
మామయ్య కట్ చేస్తుండ్రా గుండు?
ముసలినే గుచ్చి మూడు అయినా చూడు, గట్టిగా పట్టుకో.
నువ్వు గట్టి పట్టుకోకు.
ఎక్కువ రష్ లేరు కాబట్టి గుండు గీకడం అయితే జల్దీ అయిపోయింది. గుండు గీసిన తర్వాత అయితే గుండు గీయించుకొని అయితే స్నానాలు చేసుకొని టెంపుల్లోకి వెళ్ళి దర్శనం చేయించుకొని వచ్చినాము. ఎక్కువ రష్ లేరు కాబట్టి దర్శనం కూడా చాలా బాగా జరిగింది. టెంపుల్ అయితే చాలా ప్రశాంతంగా ఉంది, ఎక్కువ రష్ లేరు. అంత బాగానే ఉంది. కానీ అసలు గంగపురంలో ఏం దేవుడు ఉంటాడో చెప్పలే కదా. అయితే గంగపురంలో అయితే చెన్నకేశవ స్వామి టెంపుల్ ఉంటుంది, అది చాలా ఫేమస్. గంగపురం రసతం అని పెద్ద జాతరనే జరుగుతుంది అక్కడ. ఇక్కడైతే ఓడి బియ్యం పోస్తున్నాము. మా అత్తమ్మ వాళ్ళు మా సైడ్ నుంచి మా ఆడపడుచు వాళ్ళ కోసినాము. ఇక్కడైతే మా మా ఆడపడుచు వాళ్ళ ఆడబిడ్డ వాళ్ళు వాళ్ళు వాళ్ళకు కూడా బట్టలు పెట్టినాము. ఇక్కడ ఆ బట్టలు పెట్టేది మా అత్తమ్మ వాళ్ళకు, మా ఆడబిడ్డ వాళ్ళ అత్తమ్మ వాళ్ళు పెడుతుండ్రు. ఓడిబియ్యం పోసేసరికి అయితే ఈవినింగ్ అయింది. మేము అక్కడే వంటలు చేసుకొని తిని నైట్ అక్కడే స్టే చేసుకొని మార్నింగ్ రిటర్న్లో వచ్చేటప్పుడు అయితే ఉదండపూర్ డ్యామ్ చూపించిన కదా, అది చూసి అక్కడే కొద్దిసేపు టైం స్పెండ్ చేసి రిటర్న్లో వచ్చేటప్పుడు మా ఆయనకైతే చిమ్మ చింతకాయల చెట్టు కనిపించింది అనేసి తెంపుకోవడానికి అయితే వెళ్తుంది. చిమ్మ చింతకాయలు అయితే ఊర్లో ఉండే వాళ్ళకి అందరికీ తెలిసే ఉంటుంది, చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. మరి నీకు వద్దా? మా చిన్న మరిది ఫ్రెండ్స్ చూడు, చిన్న hi చెప్పు.
Hi friends, hi friends, welcome to trends.
మా పెద్ద బాబు ఫ్రెండ్స్.
ఈరోజు మా ఫ్రెండ్స్, ఇక మా బాబాయ్ చింత ఏమంటారు చింతకాయలు చెప్తుంది.
వీడియో నచ్చితే like, share and subscribe. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.
ఏం చేస్తున్నారు మా అయితే బాబాయ్ వాళ్ళు?
అంతవరకు సెలవు, బాయ్.